హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ మధ్య వీడియోస్ కొద్దిగా క్రిస్మస్ హడావిడిలో పడి తీయడం నేను కొద్దిగా మిస్ అవుతున్నాను. ఇదిగోండి మా ఫ్రెండ్ వాళ్ళ పాపది బర్త్డే అనమాట. సడన్ ఇదిగోండి వీడియో కాల్ ఇంకొక ఫ్రెండ్ ఉంది. ఇంకా అందరం కలిసి తన బర్త్డే ఇలా సెలబ్రేట్ చేసాము. అంటే అనుకోకుండా సెలబ్రేట్ చేసామన్నమాట. మేము అసలు ఎక్స్పెక్టే చేయలేదు. తను అక్కడ విజయవాడలో ఉంటుంది, కానీ ఇక్కడికి వచ్చారు ఇప్పుడు పనుండి, అక్కడ జరుపుకోలేకపోయింది. అందుకే ఇప్పుడు ఇలా సెలబ్రేట్ చేస్తున్నాం అనమాట. హాయ్, ఇదిగోండి నేను కూడా వచ్చేసాను సెలబ్రేషన్లో. ఇంకా కేక్ కటింగ్ పిల్లలందరూ కలిసి కేక్ పట్టుకొని చక్కగా కట్ చేస్తున్నారు. ఇంకా అదొక ఎంజాయ్మెంట్ కదా పిల్లలకి. ఇంకా ఇదిగోండి బాగా అందరూ చేయి పట్టుకొని కేక్ కట్ చేస్తున్నారనమాట. అదొక బాగుంటుంది కదా, ఫ్రెండ్స్ అందరం కలిసి, చిన్నపిల్లలు కూడా చిన్నప్పటి నుంచి అందరూ ఫ్రెండ్లీగా అలా సెలబ్రేట్ చేసుకోవడం సరదా, వాళ్ళతో పాటు మనం కూడా సరదాని ఫీల్ అవుతూ ఉంటాము. అందులో ఇది చలికాలం కాబట్టి తను చూడండి, ఈ మధ్య ఇవి బాగా వైరల్ అవుతున్నాయి కదా, అవే ఆ చెవులకి పెట్టుకునేది బాగా ట్రెండ్, వైరల్ కాదు ట్రెండ్ అయ్యాయి కదా. తను కూడా చిన్న పాప కొనిపించుకుంది. ఇంకా మేము కూడా ఒక్కొక్కరిగా వెళ్ళి కేక్ తినిపించామంట. కేకు తినిపించాము. ఇంకా అసలు అదే కూల్ కేక్ తీసుకున్నారు వాళ్ళు. అదైతే గడ్డలాగా ఉంది కేక్ అయితే, నాకు నచ్చలేదు, గడ్డలా ఉంది. పైన క్రీమ్ బాగానే ఉంది కానీ లోపల కేక్ మొత్తం గడ్డ గడ్డలా ఉంది. మేము ఇంకా పైన క్రీమ్ వరకు అలా తినిపించి లైట్గా, పిల్లలు వాళ్ళకి ఏం తెలుసు, ఇంకా అయినా కట్ చేసి తిని ఎంజాయ్ చేశారనమాట. ఇంకా ఆ సెలబ్రేషన్ జరుగుతుంది అని కూడా మేమైతే ఊహించలేదు. ఇదిగోండి పాప వాళ్ళ మదర్ అనమాట. ఇదిగోండి వాళ్ళిద్దరు కూడా కేక్ తినిపించుకుంటున్నారు. ఇంకా అసలు అనుకోకుండా ఇలా సెలబ్రేట్ చేయగలిగాం అనమాట. ఇంకా పిల్లలు కూడా ఒక్కొక్కరుగా తినిపిస్తున్నారు. తనేమో ఆగు ఆగు అంటుంది. అంటే వన్ బై వన్ పెడుతూనే ఉన్నారు కదా ఆపకుండా. ఇంకా చాలు అన్నా కూడా ఫోటో కోసమైనా కేక్ తినిపించాలన్న ఫీలింగ్తో పెడుతున్నారు అందరి పిల్లలు. వాడైతే ఫేస్కి పూయాలని ట్రై చేశాడు కానీ ఛాన్స్ దొరకలేదు. చూడండి మా అబ్బాయి అయితే నోట్లో ఉండగానే పెట్టేయాలని చూస్తున్నాడు. తనకేమో తినడానికి అంత కష్టంగా ఉంది. అంతే కదా, నోట్లో ఉన్నప్పుడే పెడుతూ ఉంటే చిరాగ్గా ఉంటుంది కదా. ఇంకా అందరం నేను నా ఫోన్లో వీడియో తీసుకున్నాను, మా ఫ్రెండ్స్ కూడా ఇంకా అందరు వీడియోస్ ఫొటోస్ కవర్ చేసుకున్నారు. మనకి ఎక్కడికి వెళ్ళినా ఇది ఒక అలవాటు ఉంది కదా. నాకైతే ఎక్కడికి వెళ్ళినా వీడియో తీసుకోవడం ఇష్టం అన్నమాట. ఇలాంటి ఫుడ్ వీడియోలు తీసుకోవడం ఇంకా చాలా బాగా ఇష్టము. ఇదిగోండి అందరు వరుసగా నించున్నారు. ఇంకా హాయ్ చెప్పమంటే మా అమ్మాయి బాయ్ చెప్తుంది. అందరూ హాయ్ చెప్పారు. ఇంకా లాస్ట్లో బాయ్ చెప్పారనమాట. ఇదిగోండి, నేను ఇంకో ఫోన్లో కూడా తీయమన్నాను వీడియో. అదిగోండి, ఇంకో ఫ్రెండ్ వీడియో కాల్లో నుంచి తను కూడా యాడ్ అయిందనమాట. ఫస్ట్లోనే చెప్పాను కదా, స్టార్టింగ్లోనే తను కూడా ఇంకా సెలబ్రేషన్లో ఉన్నట్టు వీడియో కాల్ చేసి మరీ తను విషెస్ తీసుకుంది. మీరు కూడా ఆ పాపని బ్లెస్ చేయండి, విష్ చేయండి. ఇది మాత్రం స్వీట్ మెమొరీగా ఉండిపోతుంది. ఇంకా అందరూ తినిపించేశారు. తను కేక్ వద్దంటే ఇంకా పైన ఉన్న చాక్లెట్ పెట్టండి అంటే ఆ చాక్లెట్ పీస్ మాత్రమే తినిపించి ఇంకా ఫోటో తీసుకొని వచ్చేసాం. ఇంకా లాస్ట్లో అందరం కలిసి ఒక సెల్ఫీతో ఫినిష్ చేసామన్నమాట. చూడండి, సెల్ఫీ వీడియో తీసాము, ప్లస్ ఫొటోస్ కూడా తీసుకున్నాము. చాలా బాగుంది. మాకైతే యాంగ్జైటీగా, ఎగ్జైటింగ్గా సూపర్గా ఉంది కదా. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Bye friends.